హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకుంటున్నాం ఎంతో టేస్టీగా ఉండే mutton fry. ఒక చిన్న మసాలాతో mutton fry మనం ఫ్రిడ్జ్లో లేకోకుండా బయటే 3 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మటన్ అనేది నీట్గా కడుక్కొని ఉప్పు పసుపు మాత్రమే వేసుకొని ఒక గుప్పెడు వరకు తెల్లగడ్డలు అనేది పాయలు ఒలిచి పెట్టుకోండి. చూడండి, ఒక గుప్పెడు తెల్లగడ్డ పాయలు అనేది ఒలిచి తీసుకోండి. వీటిని మాత్రమే మనం పొయ్యి మీద పెట్టుకోండి. ఎటువంటి ఆయిల్ వేయొద్దు. ఈ ఫ్రైలో అనేది ఎటువంటి ఆయిల్ అనేది వాడని అవసరం లేదండి. ఓన్లీ ఉత్త కూరని మాత్రమే మనం నీట్గా అనేది వాడ్చండి. బాగా వాడిన తర్వాత ఒకే ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక 3 నుంచి 4 విజిల్స్ అనేది కుక్కర్లో అనేది రానివ్వండి. మీడియం మంట పైన 3 నుంచి 4 విజిల్స్ మాత్రమే వస్తే చాలండి. ఎక్కువైతే రానవసరం లేదు. కుక్కర్కి మూత పెట్టేసి రానివ్వండి. అలాగే మనం ఒక ప్లెయిన్గా ఒక బాండలు తీసుకుని దాంట్లోకి ఒక 2 స్పూన్ల ధనియాలు తీసుకోండి. ఒక 4-5 పట్టా, ఒక 2 ముక్కలు, 4-5 లవంగాలు, ఒక 2 ముక్కలు పట్టా వేసుకునేసి బాగా దోరగా అనేది వేయించుకోండి. జాగ్రత్తగా దగ్గరే ఉండి వేయించుకోండి. ఎక్కువ వేగాయంటే మాడిపోతాయండి. ఈ కర్రీకి అనేది మనకు ఇంపార్టెంట్ ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది ఇదే. చాలా జాగ్రత్తగా అనేది వేయించుకోండి. ఇలా నీట్గా ఏగిపోయిన తర్వాత మనం తెల్లగడ్డ మసాలా దంచి చిన్న రోల్ ఉంటుంది కదా ఇంట్లో, ఆ రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని మెత్తగా పౌడర్ అనేది వేసుకోండి. దాంట్లోకి ఒక 4-5 తెల్లగడ్డ పాయలు కూడా వేసుకునేసి బాగా అనేది నీట్గా దంచుకోండి. నీట్గా అనేది మెదగాలండి. అలా దంచుకోండి. చూడండి, మనం కుక్కర్ విజిల్స్ అయితే మనకు 4 విజిల్స్ అయితే వచ్చేసాయి. మనం కుక్కర్ విజిల్ తీసేసాము. మనం కూరలో ఎటువంటి ఆయిల్ వేయలేదు, కానీ వాటర్లో చూడండి ఆయిల్గా అనేది వాటర్ అనేది ఎంత బాగా ఫామ్ అయిపోయాయో. మనం పోసిన గ్లాస్ నీళ్ళు అలాగే ఉన్నాయన్నమాట. ఈ నీళ్ళంతా వాడేంత వరకు మనం ఒక బాండెట్లో తీసుకునేసి నీట్గా మనం వేయించుకోవాలి. కూర అనేది ముక్క అనేది బాగా మెత్తగా అనేది ఉడికిపోయేసిందండి. చూడండి, గుచ్చినా కూడా మనకు ముక్క అనేది ఎంత ఈజీగా వస్తుందో. ఈ కూరలో అనేది ముక్క అనేది చెదిరితేనే అనేది బాగుంటుందండి. మసాలా అనేది ఆ తెల్లగడ్డ మసాలా అనేది మనకు ధనియాల పొడి మసాలా అనేది ముక్క పట్టుకుంటుందన్నమాట. ముక్క చితికిపోయింది, పొడి పొడిగా అయిపోయింది అని ఫీల్ అవ్వబాకండి. అప్పుడే మీరు ఆ పొడిని నోట్లో వేసుకొని తిని చూడండి. మొత్తం అయిపోయిన తర్వాత ఈ మామూలు ముక్కగా ఉండేదానికన్నా కానీ ఆ పొడి అనమాట మనకు చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ముక్కలంతా మిగిలిపోతాయి, ఆ పొడి మాత్రం అనేది కూర అంతా అయిపోతుందన్నమాట. ఇలా వాటర్ అంతా అయిపోయేంత వరకు నీట్గా అనేది వేయించుకోండి. అస్సలు ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ వేయొద్దు. కూరలోనే మీకు ఆయిల్ అనేది ఫామ్ అవుతుంది మటన్లో. ఆ ఆయిల్తోనే బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేస్తూనే ఉండండి, దగ్గరే ఉండి మీడియం మంట పైన. చూడండి, ఆయిల్ అనేది చూడండి మీకు కొత్త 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 అనేది ఏగుతుంది కదా. ఈ విధంగా అనేది మీకు బాగా రోస్ట్ అనేది అవ్వాలండి. ఎంత బాగా రోస్ట్ అయితే మీకు అన్ని రోజులు అనేది నిలవ ఉంటుంది. చాలా టేస్ట్గానే చాలా బాగుంటుందండి. ఒక్కసారి అనేది దగ్గరే ఉండి జాగ్రత్తగా అనేది ఇలా వేయించుకోండి. ఇంకా కొద్దిగా అనేది ఆగాలి. మనం దీంట్లో వేసాము ఉప్పు, పసుపు, తెల్లగడ్డలు మాత్రమే, ఇంకా ఎటువంటిది ఏమీ వేయలేదన్నమాట. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం దంచుకున్న ధనియాల పొడి అనేది వేసుకుంటాం. ఉత్త ధనియాలు, తెల్లగడ్డ, మనం ధనియాలు అది అన్నీ వేయించుకున్నాం కదా, అవి పొడి చేసుకున్న పౌడర్ అనేది ఇప్పుడు అనేది వేసుకుంటాం. ఇవి వేసుకున్న తర్వాత మనం కారం అనేది కొద్దిగానే పడుతుందండి, ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి తక్కువే పడుతుంది. మీరు కొద్దిగా మేము కారకారంగా తింటాము అంటే, మేము ఎక్కువ కారం తింటాము అనుకుంటే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి, కానీ స్పైసీగా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. బాగా రోస్ట్ అనేది చేసుకోండి. ఎంత బాగా మీరు వేయించుకుంటారో మీకు అదే అండి టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. చాలా బాగా టేస్ట్ అనేది ఉంటుంది. మనం ఫ్రిడ్జ్ లేకోకుండా కానీ మనం 3-4 రోజులు మనం బయట పెట్టుకోవచ్చు, అంత బాగుంటుంది అనమాట. మనం రసం పెట్టుకున్నా, సాంబార్ చేసుకున్నా కానీ, పప్పులో కానీ ఇది అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసి ఇలా చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఇదే అడుగుతారనమాట, ఇదే చేయమని చెప్పి. ఇలా మూత పెట్టి మనం బాగా అనేది రోస్ట్ చేసుకోండి. మనకు అనేది అడుగు అనేది అంటదండి, కానీ మనం దగ్గరే ఉండి నీట్గా అనేది వేయించుకోండి. చూడండి ఇది ఎంత బాగా ఏగిందో. మనం ఎటువంటి ఆయిల్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను మీకు చూపిస్తూనే ఉన్నాను, ఎటువంటి ఆయిల్ అనేది వేయలేదనమాట. ఇంత బాగా అనేది మనకు ఏగాలి. చూడండి ఎంత నీట్గా మనకు ఏగిందో, ఇంత బాగా అనేది ఏగాలి. ముక్క చెదిరింది అని అనుకోవద్దు, ముక్క చెదిరితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. Thank you.